Hello friends, welcome to day forty six of hundred day challenge. So మనకి డిపిఎస్పి ఆర్టికల్స్ ఫార్టీ ఫైవ్ రోజున మనం ఫార్టీ వన్ నుంచి ఫార్టీ త్రీ వరకు కోడ్ రూపంలో నేర్చుకున్నాము, డబ్ల్యూ ఫోర్ అని చెప్పేసి. ఇప్పుడు ఫార్టీ ఫోర్ నుంచి మనము ఫిఫ్టీ వన్ వరకు చూద్దాం. సో ఫస్ట్ ఫార్టీ ఫోర్ అండి, యూనిఫామ్ సివిల్ కోడ్ అని చెప్పేసి పిలుస్తాం. యూనిఫామ్ ఉంటుంది అంటే four is equal to four మీకు యూనిఫామ్ అని చెప్పేసి రెండు ఏకరూపత కలిగి ఉన్నాయి. Four is equal to four అని చెప్పేసి గుర్తుపెట్టుకోవచ్చు, పెద్ద ఇబ్బంది లేదు. So forty five article zero to six years age వాళ్ళకి ఎర్లీ చైల్డ్హుడ్ కేర్ అని చెప్పేసి తీసుకుంటాం మనము. సో ఇది మేము eighty sixth constitution amendment act చేసి యాడ్ చేసుకోవడం జరిగింది. జీరో టు సిక్స్ అని చెప్పేసి ఈజీగా గుర్తుంటుంది. Why because four five six అని చెప్పేసి మీకు ఆర్డర్లో వస్తుంది. సో ఫార్టీ సిక్స్ వీకర్ సెక్షన్స్కి ఎడ్యుకేషనల్ అండ్ ఎకనామిక్ ఇంట్రెస్ట్ అని చెప్పేసి పిలుస్తాం. So S C S T other weaker sections ఇది ఎలా గుర్తుంటుంది అంటే బౌలింగ్ వీక్గా ఉంటే వాళ్ళు ఫోర్లు సిక్స్లు ఎక్కువ ఇస్తారు కాబట్టి సో ఫోర్ సిక్స్ అనేది వీకర్ సెక్షన్స్. సో ఎక్కువ ఫోర్లు ఎక్కువ సిక్స్లు ఇస్తున్నారంటే అది బౌలింగ్ వీక్ అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు, లేదా బ్యాటింగ్ పిచ్ కూడా ఎక్కువ ఉంటే ఉండవచ్చు. So forty seven public health, దాంతోపాటు ప్రొహిబిషన్ డేంజరస్ డ్రింక్స్ ఉంటాయి, ఆల్కహాల్ డ్రగ్స్ లాంటి నిషేధం విధిస్తాం పబ్లిక్ హెల్త్ కోసము. సో మీకు ఏకే ఫార్టీ సెవెన్ కూడా డేంజరే కదా, ఆల్కహాల్ ఎంత డేంజరో ఏకే ఫార్టీ సెవెన్ అంతే డేంజర్ కాబట్టి సో ఏకే ఫార్టీ సెవెన్ నెంబర్తో మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు ఆల్కహాల్ నిషేధం అని చెప్పేసి, గాంధీయన్ ప్రిన్సిపల్ అది. Next forty eight article agriculture and animal husbandry అని చెప్పేసి, అంటే పశు పోషణ కోసం వ్యవసాయం కోసం ప్రభుత్వాలు కృషి చేయాలని చెప్పేసి, దాంతోపాటు గోవధ నిషేధం అని చెప్పేసి ఉంటుంది కదా. సో ఇది ఎలా మనకి మైండ్లో ఉంటుంది, వ్యవసాయం వచ్చింది కాబట్టి ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం యొక్క పాలసీ ఏంటి అంటే ఈ ఫార్మర్స్ యొక్క ఇన్కమ్ మనం డబుల్ చేయాలి. ఎలా చేయాలి? డబుల్ చేయాలి. ఫోర్ ఉన్న దాన్ని మనము ఇంటూ టూ కొడితే సో ఎయిట్ అయితే వస్తుంది. డబుల్ చేస్తున్నాం అని చెప్పేసి. వ్యవసాయం ఉంది కాబట్టి పశు పోషణ కంపల్సరీ కాబట్టి సో ఈ దూడల్ని ఈ బర్రెల్ని ఈ పశువుల్ని చంపొద్దు అని చెప్పేసి మీకు ఫార్టీ ఎయిట్ ఆర్టికల్ పేర్కొంటుంది. ఫార్టీ ఎయిట్ ఏ మనము రాజ్యాంగ సవరణ చేసుకున్నాము, ఫార్టీ సెకండ్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఇక్కడ ఏముంటుందండి, ఈ ఇక్కడ వ్యవసాయం వచ్చింది కాబట్టి అడవులు కావచ్చు లేదా వైల్డ్ లైఫ్ కావచ్చు పర్యావరణం కావచ్చు రక్షించాలి. ఈజీగా గుర్తుంది, forty eight forty eight A same అని చెప్పేసి చెప్పొచ్చు. సో ఫార్టీ నైన్ మోనుమెంట్స్ రక్షించాలని చెప్పేసి ఉంటుంది, అంటే స్మారక చిహ్నాలు ఈ టెంపుల్స్ లాంటివి కూడా దీని కిందకి వస్తాయి. సో టెంపుల్స్ అంటే మనకి ఫోర్ టు సో ఫోర్టీ నైన్ ఉంది కదా, సో ఫోర్టీ నైన్ అని చెప్పేసి ఫోర్ట్ అంటే కోట, అది దేవుని కోట, అది భగవంతుడి కోట అని చెప్పేసి. నైన్ మీన్స్ నవగ్రహాలు అక్కడే ఉంటాయి మీకు. ఫోర్టీ నైన్ ఆ కోట లోపల తొమ్మిది గ్రహాలు అని చెప్పేసి సో దేవుళ్ళు అని చెప్పేసి పిలుస్తాం. నవగ్రహాలు అంటే దేవుళ్ళే కదా, గ్రహాల సంఖ్య ఎయిట్ అని చెప్పేసి లాజిక్ తేవద్దు.
నెక్స్ట్ ఫిఫ్టీ అని చెప్పేసి ఉంది కదా, ఇదేంది? Separation of judiciary from executive అని చెప్పేసి పిలుస్తుంది. నైన్టీన్ సెవెంటీ త్రీ నుంచి మీకు ఇది చేయ ఇది చేయడం జరిగింది. అయితే సెపరేషన్ జ్యుడిషియరీ ఫ్రమ్ ఎగ్జిక్యూటివ్ అని చెప్పి సెపరేట్ చేసినాం మనం. అంటే వంద ఉంటే ఫిఫ్టీ ఫిఫ్టీ చేసినాం, జ్యుడిషియరీకి ఫిఫ్టీ అని చెప్పేసి ఎగ్జిక్యూటివ్కి ఫిఫ్టీ అని చెప్పేసి. సో ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెప్పేసి ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఫిఫ్టీ ఆర్టికల్ సెపరేట్ చేసినాం మనం, విభజన చేసినాం. ఎట్లా? సరి సగము, ఇటు ఫిఫ్టీ అటు ఫిఫ్టీ అని చెప్పేసి. Next fifty one international peace. డిపిఎస్పిలో ఉన్న ఈ ముప్పై ఆరు నుంచి యాభై వరకు చేస్తే యాభై ఒకటిది అంతిమంగా మనకి శాంతి అయితే ప్రసాదించబడుతుంది. సో అంతర్జాతీయ శాంతి అని చెప్పేసి లాస్ట్ ఆర్టికల్ ఈజీగా గుర్తుంటుంది. ఇది మీకు day forty six. Thank you very much.